అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనము. పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యము. అందు మన ఆశీర్వాదము కొరకు జీవపు మాటలు కలవు. అది మనకు జ్ఞానమును వివేచనను అనుగ్రహించును. పరిశుద్ధాత్మ మనకు బైబిలును వివరించును. కానీ కొంతమంది మాత్రమే బైబిల్ను చదువుటకు ఇష్టపడెదరు. పరిశుద్ధ గ్రంథమును చదువుటకు మూడు విధానములు కలవు. ఒకటి విద్యావేత్త వలె, మరొకటి సీతాకోక చిలుక వలె, మూడవది తేనెటీగ వలె చదువుట. విద్యావేత్త బైబిల్ను చదువునప్పుడు విశ్రాంతి తీసుకుని కుర్చీలో కూర్చుని తలగడ వెనుక పెట్టుకుని కాఫీ తాగుచు బైబిల్ను చదువును. ఇటువంటి వారు ఎంతో సమాచారమును పొందుదురు కానీ వారి జీవితములలో ఎటువంటి మార్పు ఉండదు. వారు ఈ విధంగా తలంచుదురు, నన్ను గనక హెబ్రోనులో వర్తమానం ఇవ్వమని అడిగిన ఎడల ఎంతో మంచి వర్తమానం ఇవ్వగలను, దానిని నా భార్య ఎంతగానో మెచ్చుకొనగలదు. రెండవ తెగవారు బైబిలును సీతాకోక చిలుక వలె చదువుదురు. అనగా ఒక పుష్పము నుండి మరొక పుష్పమునకు, ఒక తోట నుండి మరొక తోటకు ఎగురునట్లు కొందరు తమకిష్టమైన పుస్తకములను లేక అధ్యాయములను కీర్తనలు 23 కానీ, యెషయా 53 కానీ, మత్తయి 5వ అధ్యాయము కానీ మొదలుపెట్టి ఇంకొక ఇష్టమైన భాగం చదివెదరు. మరికొందరైతే తేనెటీగ వలె బైబిల్ చదువుదురు. తేనెటీగలు తేనె కొరకు పువ్వు నుండి పువ్వునకు తిరుగుచు తేనె పట్టు చేరును. అలాగే అన్ని తేనెటీగలు తేనె పట్టులో తేనెను చేర్చును. అప్పుడు రాణి ఈగ ఆజ్ఞానుసారం అన్ని తేనెటీగలు కలిసి భుజించి ఆనందించును. దేవుని వాక్యమునందు వారు నిజముగా ఆనందించినట్లు వివేచనతోనూ విశ్వాసముతోనూ కలిసి పనిచేయుదురు. ఏ విధముగా తేనెటీగ పుష్పము నుండి పుష్పమునకు వెళ్ళి తేనెను సమకూర్చునో మనము కూడా బైబిలును జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకముగా చదవవలెను. సహవిశ్వాసులతో సహవాసమందు కలిసి వచ్చుట ద్వారా మనము కూడా దేవుని వాక్యమును భుజించున్నట్లు ఆనందించదము. క్రైస్తవ సహవాసమును నీవు ఇంకనూ రుచించని ఎడల దేవుని వాక్యమునందు కూడా రుచి కలిగి ఉండలేవు. ఈ రెండును కలిసి వెళ్ళును.